నేను నేను భరించలేదండి. పాన్ కార్డు పోయిందని ఏడ్చింది. పాన్ కార్డు కోసం అప్పటికప్పుడు తీసుకెళ్ళి ఇంటర్నెట్లో మళ్ళీ పాన్ కార్డు చేయించాను. అప్పుడు అప్పుడు ఏడుపు మాని నవ్వింది. ఇప్పుడు అంటది, అంతా నేనే కష్టపడుతున్నాను, నువ్వేం చేయట్లేదు అంటది.
దేవాతి దేవునికే వందనాలండి. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి, వదినకి, అలాగే సంఘస్థులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు పూర్తయిందండి. ఆగస్ట్ నెలలో, అంటే ఏడో నెలలో స్టార్ట్ చేశాను, కానీ ఆగస్ట్ పదిహేను నుంచి మటుకు వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. కానీ అది కొంచెం రెండు సంవత్సరాలు అంటే పోయిన నెల నాకు ఏడో నెల ఇరవై ఏడో తారీఖుని నాకు శాలరీ పడిందండి. అయితే నేను ఆ శాలరీని మనసులో అనుకున్నాను, మూడు భాగాలుగా చేసి దేవునికి ఒక భాగము, పేదలకి ఒక భాగము, యూట్యూబ్లో నాకు సహాయం చేసిన వాళ్ళకి ఒక భాగం అని. ఫస్ట్ శాలరీ కాబట్టి నేను అందులో ఏం తీసుకోకుండా ముందు నాకు దేవుడు చేసిన సహాయానికి, అలాగే నా నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేస్తూ మెసేజ్ పెట్టిన ప్రతి బిడ్డ, అలాగే నా వీడియోస్ చూస్తున్న బిడ్డలందరి కోసం ప్రార్థిస్తాను. అలాగే వాళ్ళ తరపుని నేను ఏదైనా పేదలకు సహాయం చేయాలి అని అనుకున్నాను. అలాగే కాకపోతే లేట్ అయింది, పోయిన ఏడో నెలలో పడ్డాయి డబ్బులు. తేలేదు నేను శాలరీ, కొంచెం ఊర్లు తిరగడం వల్ల నాకు కుదరలేదు. అయితే దేవుడు నాకు ఫస్ట్ శాలరీ ఇచ్చాడు. ఆయన దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి అయితే ఇంకా ఇంకో విషయం ఏంటంటే, స్వాతికి ఒంట్లో బాగాలేదు. నేను మూడు రోజుల నుంచి పార్సు నొప్పి వస్తుందని చెప్పారు. పార్సు నొప్పి వస్తుంది కదా అని నేను దివ్యతో ట్యాబ్లెట్ తెప్పించుకొని వేసింది. వేయగానే నిన్న మధ్యాహ్నం నుంచి తనకి బాగా మళ్ళీ మామూలుగా ఇంతకు ముందులా నొప్పులు వచ్చేసి ఒళ్ళంతా తట్టుకోలేని పరిస్థితి అయిపోయింది. అప్పుడు మళ్ళీ వెంటనే డాక్టర్ గారు ముందు రాసిచ్చిన మందులు నవ్యతో తెప్పించి వేసాను. అందుకే తను ఇవాళ సన్నిధికి రాలేకపోయింది. తన కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే యూట్యూబ్లో నాకు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డ కోసం మీకు చెప్తున్నాను, వాళ్ళందరి కోసం ప్రార్థన చేయండి. దేవుని కృపను బట్టి మీరు చేసిన ప్రార్థనకి ఝాన్సీ చాలా సంతోషంగా తన భర్తతో ఉంది. అలాగే సిస్టర్ కూడా వందనాలు చెప్తాం, పేరు అడిగి మరీ ప్రార్థన చేసింది. అందరూ ఝాన్సీ కోసం ప్రార్థన చేశారు, తను హ్యాపీగా ఉంది. మీరు అందరూ ప్రార్థన చేయమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు చేసిన ఉపకారమునకు నేనేమి చెల్లి. నిజానికి భాగ్యం గారికి ఆశ ఉండేది, ఆశను దేవుడు తీర్చాడు. అలాగే యూట్యూబ్ ద్వారా మరి కొంచెమైనా సరే మరి దాని ద్వారా ఏదో చెయ్యాలని కాదు, కానీ కొన్నైనా సరే ధనాన్ని మరి తీసుకోవడానికి అందులో ఉన్న ఆనందం వేరు. ఏమండి, నిజానికి ఆ దాన్ని మూడు భాగాలు చేసి మరి ప్రభువును స్తుతించడం. దేవుడి బిడ్డలారు ఇంకా తను చేస్తున్నటువంటి యూట్యూబ్ను దేవుడు ఇంకా మరి ఇంకా బాగా చేసి మరి ఎక్కువ ధనాన్ని తీసుకునేలాగా దేవుడు చేయనట్లు ప్రార్థన చేద్దాం. మన కొన్ని విషయాలు కూడా చాలా మంది చూడడానికి అవకాశం కలుగుతుంది. స్తోత్రం చెప్పండి, కళ్ళు మూసుకోండి, చెప్పండి.
హల్లెలూయా.
ప్రార్థన విజ్ఞాపనలు అన్నిటి కొరకు మరి ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం, తర్వాత నేనే ప్రార్థన చేస్తాను. స్తోత్రం, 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 స్తోత్రం.
పాస్టర్ గారు ప్రేయర్ చేశారండి. ఇంకా నేను చెప్పిన సాక్ష్యం అలాగే మిగతా వాళ్ళు చెప్పిన సాక్ష్యం గురించి కూడా. అయితే జ్యోతి వచ్చి సాక్ష్యం ఏం చెప్పావు అని అడుగుతుంది. ఇంకా నేను బాయ్ రా
ఇలా చేసుకో, చెప్తాను నీ పని. ఏంటి సాక్ష్యం ఏం చెప్పన్నా?
చెప్పాను, నువ్వు రాలేదు, యూట్యూబ్లో చూసుకో మరి. వీడియోలో చూడమని బయలుదేరి అయితే వచ్చేసానండి. తర్వాత సాయంత్రము ఓ పెద్ద ఆయన వస్తారు కదా మన ఇంటికి, ఆయనకు కూడా కానుకిద్దామని పిలిచాను. అయితే ఆయన వచ్చారనమాట. ఇంకా ఆయనతో ఆయన కూడా ఇంకా బైబిల్ చదివి ప్రార్థన చేసి తర్వాత ఇంకా ఆయన కానుక ఇచ్చాను. ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అయితే వెళ్ళారు. అయితే నిన్నే వీడియో పోస్ట్ చేయాలండి. ఈ వీడియో అయితే నిన్న తీశాను కానీ మీకు షార్ట్లో పెట్టాను కదా, కొంచెం ఆ ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. తర్వాత నిన్న ఒక పంచాయతీకి వెళ్ళాల్సి వచ్చింది. అంటే ఇంతకు ముందు చెప్పాను కదా ఒక అమ్మాయికి అన్నం పెట్టట్లేదని. సరే అక్కడికైతే బయలుదేరాము అడుగుదామని. ఇంకా అందుకే వాళ్ళనైతే మీకు చూపించట్లేదు, కానీ అక్కడ లేట్ అయిపోయింది, నాకు వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదు. దయతో నన్ను క్షమించండి. అంటే రేపు పెడతాను అని పెట్టలేదు అని చాలామంది వెయిట్ చేసి ఉంటారు, వాళ్ళ కోసం నేను సారీ చెప్తున్నాను, ఏమనుకోకండి. ఇంకా పంచాయతీ నుంచి వచ్చేసరికి నాకు ఏడైపోయింది, మళ్ళీ వెంటనే చర్చికి వెళ్ళిపోయాను, అందుకే పెట్టలేకపోయాను. ఇప్పుడు నేను అన్నీ మీకు ఒరిజినల్ వాయిసే వినిపిస్తున్నాను.
వస్తుంది.
అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలి, మీరు బాగుండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. నేను ఎప్పుడూ మిమ్మల్ని అంటే వీడియోలో చేశాను కానీ నేను ఎప్పుడూ పరిచయం చేసుకోలేదు. ఫస్ట్ టైం పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు వచ్చి భాగ్యవతి, అంకుల్ గారి పేరు వచ్చి ఎజ్రా. అయితే నేనేమో బొంబాయిలోనే పుట్టి పెరిగాను. ఆల్రెడీ మీకు చాలా వీడియోలో చెప్పాను. మా నాన్న క్రిస్టియన్, మా అమ్మ హిందూ. తర్వాత మా అమ్మ కన్వర్ట్ అయ్యింది కొన్నాళ్ళకి, అంటే నేను పదకొండు సంవత్సరాలు ఆ టైంకి కన్వర్ట్ అయింది. ఇంకా అంకుల్ గారు వచ్చి మా నాన్నగారు బంధువు, అంటే బావ బామ్మరుదులు వాళ్ళ అబ్బాయి అంకుల్ గారు ఇక్కడ పెడనలో పుట్టి ఐదు సంవత్సరాల తర్వాత నర్సీపట్నంలో పెరిగారు. అంటే ఇంక ఇక్కడే తునిలో. మా దేవుడు మమ్మల్ని ఇద్దరిని జతపరిచారు. మాకు నలుగురు ఆడపిల్లలండి, స్వాతి, ఝాన్సీ, నవ్య, దివ్య. మీకు చాలా వీడియోల్లో చూసే ఉంటారు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలని నాకు అనిపించింది. ఎందుకంటే చాలా వీడియోలు చూస్తుంటుంటే సరే ఏదన్నా కుటుంబానికి అవసరం అవుతుంది, అందరూ డబ్బులు చూపిస్తున్నారు కదా అని స్టార్ట్ చేశాను. కానీ అది ఎంత కష్టం అన్నది మీకు నేను చెప్తాను. చేసుకోవచ్చు, తప్పులేదు, కానీ అందులో కష్టం కూడా కూడుకొని ఉంటుంది, అంత సులువుగా అయితే ఉండదు. అయితే స్టార్ట్ చేసేటప్పుడు నా ఆలోచన అయితే డబ్బుల కోసమే స్టార్ట్ చేశాను చేయడం. కాకపోతే ఆ ఆలోచన మా దివ్యకి చెప్పాను ఫస్ట్. సరే చూద్దాంలే అని కొంచెం అలాగా కొన్ని రోజులు చేద్దాంలే చేద్దాంలే అని అనేది. అంటే నేను క్రియేట్ చేయడం అట్లా రాదు కదా, నాకు ఇంగ్లీష్ చదవడం రాదండి ముఖ్యంగా. యూట్యూబ్లో ఏమీ తెలియదు నాకు, ఓన్లీ ఒక వాట్సాపే వాడతాను. ఇంకా మిగతా ఇన్స్టాగ్రామ్లో అవి కూడా నాకు పెద్దగా తెలీదు. అయితే స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు శేఖర్ అని ఒక అబ్బాయి అయితే ఆ అబ్బాయి కూడా చెప్పాను, ఇలాగా నాకు స్టార్ట్ చేయాలనిపిస్తుంది అని. అంటే తను బాగా ఎంకరేజ్ చేశాడు. అంటే మీరు చాలా బాగా మాట్లాడతారు, అసలు మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసి కొన్ని విషయాలు ఏదైనా చెప్తే కనుక మంచిగా ఎవరన్నా తీసుకుంటారు కదా అంటే చాలా విషయాలు మాట్లాడతారు, మా అలాంటి వాళ్ళకి ఎంత ప్రోత్సాహం ఇస్తారు, అలాంటప్పుడు యూట్యూబ్లో కూడా చెప్పొచ్చు అని అబ్బాయి అయితే చాలా ప్రోత్సహించారు. ఇంకా ఆ రోజు దివ్య క్రియేట్ చేసింది. క్రియేట్ చేసి నాకు ఛానల్ అయితే ఏర్పాటు చేశారు. స్టార్టింగ్ అయితే నేను ఫినిహాస్ బాబుకి స్నానం చేయించడం, మాలిష్ చేయడం ఎలాగని పెట్టాను. అది అప్లోడ్ అవ్వలేదు. అవ్వకపోతే మళ్ళీ వెంటనే ఎందుకో ఫెయిల్ అయిన వస్తుంది అంటే మనకు తెలీదు, అంతకుముందు వీడియోలు చాలా ఉన్నాయి కదా, అప్పటి వరకు పెట్టవచ్చేమో అనుకున్నాం, కానీ పెట్టకూడదంట. సరే రెండు వేల రెండు ఏడో నెల పదో తారీఖుని మా మనవడిని ఒక చిన్న షా చిన్న వీడియోలో పెట్టానండి. సరే అది సక్సెస్ అయ్యింది, సరే బాగానే ఉంది అనుకున్నాను. ఆ తర్వాత నేను వీడియోలు పెట్టలేదు ఇంకా అనుకొని ఇంకా అదొకటి పెట్టి వదిలేసాను. మళ్ళీ ఎనిమిదో నెల ఆగస్టు నుంచి నేను కరెక్ట్గా ఇంకా స్టార్ట్ చేశాను. ఒకటి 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 పెట్టుకుంటా ఇంకా అలాగా రోజుకి ఫుల్ వీడియోయే పెట్టేదాన్ని, షార్ట్ పెట్టేదాన్ని కాదు. తర్వాత తర్వాత షార్ట్లు కూడా పెట్టాలి సబ్స్క్రైబర్స్ రావాలంటే అని తెలుసుకున్నాను. వీడియోలు చూస్తే అర్థమవుతుంది. అయితే అలాగా నేను యూట్యూబ్ జర్నీ అయితే స్టార్ట్ చేశానండి. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్పే సజెషన్ అయితే, అంటే డబ్బుల కోసం చేసేవాళ్ళు అయితే మటుకు అనవసరమే, అది నేను చెప్పే సజెషను. కానీ చెయ్యాలి మాకు కోరిక అనుకునే వాళ్ళు మటుకు ఒక నాలుగు టిప్పులు అయితే మటుకు మీకు బాగా యూజ్ అయ్యాయి చెప్తున్నానండి. ఏంటంటే స్టార్ట్ చేసిన కాడి నుంచి వన్ ఇయర్ లోపే మీకు మానిటేషన్ అనేది కంప్లీట్ అయిపోవాలా. దానికోసం మీరు ఫుల్ వీడియోలే పెట్టాలి, మధ్య మధ్యలో రెండు మూడు మటుకు షార్ట్లు పెట్టాలి. అప్పుడు మీకు సబ్స్క్రైబర్స్ వస్తారు షార్ట్ల వల్ల. వన్ ఇయర్లోనే కంప్లీట్ అవ్వడానికే ట్రై చేయండి. ఎవరన్నా ఆల్రెడీ పెట్టేసి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉన్న ఛానల్ మానిటేషన్ అవ్వలేదు అనుకున్న వాళ్ళు అయితే కొత్తగా ఒక ఛానల్ క్రియేట్ చేసుకోండి, అది పక్కన పెట్టుకొని. ఇదొకటి. తర్వాత ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాక చాలామంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకోమని వస్తారు. అదొకటి ఇంపార్టెంట్ అయింది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చూడరు, వాళ్ళ వల్ల మీకు వచ్చే నష్టం ఏంటంటే వాళ్ళు వచ్చి లైక్ ఇవ్వకుండా జస్ట్ అలా వీడియోకి వచ్చి వెళ్ళిపోవడం వల్ల మీ వీడియో గ్రోత్ అవ్వదు, అది మటు గుర్తుపెట్టుకోండి. చూసేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, వాళ్ళు కొంతమంది చూస్తారు కానీ చాలామంది మటుకు చూడరు. ఆ కొంతమందిని ఫిల్టర్ చేసి మనం మనకు తెలుస్తుంది ఎవరు చూస్తారు అన్నది, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుంటారు, అన్సబ్స్క్రైబ్ కూడా చేసేస్తారు, అదొక మైనస్ యూట్యూబ్లో. తర్వాత డబ్బులు అనేవి వస్తాయి కంపల్సరీ, వేలల్లో చూస్తే లక్షల్లో చూస్తే వస్తాయి. అయితే లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు చూసేదల్లా ఒక వెయ్యి మంది ఉంటారు. పదివేలు సబ్స్క్రైబర్స్ నాకు చూసేదల్లా మూడు వే మూడు వందల మంది అలా చూస్తారు. అది కూడా పూర్తిగా మరి చూస్తారో లేదో అంటే నాకు అందులో పెద్దగా తెలియదు కాబట్టి చెప్తున్నాను, నాకు తెలిసిన వరకు మీకు చెప్తున్నాను. అదొకటి. కొంచెం టైంపాస్ అవ్వలేదు, బోర్గా ఫీల్ అవుతున్నాము, చేసుకుంటే మంచిదన్న వాళ్ళకైతే ఈ ప్లాట్ఫారం చాలా బాగుంటుంది. డబ్బుల కోసం అయితే మటుకు చాలా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఐదు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే గ్రోత్ బాగానే ఉందండి. తర్వాత టిక్ టాక్ వచ్చిన తర్వాత టిక్ టాక్ బ్యాండ్ అయ్యాక కొంతమంది యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు గ్రోత్ అయితే బాగానే ఉంది. ఇప్పుడు అందరూ యూట్యూబర్సే. ఒక్కసారి మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒకసారి వెళ్ళి చూస్తే కనుక ప్రతి ఒక్కరు లైవ్లు పెట్టుకొని అలాగ యూట్యూబ్ చేస్తున్నారు కాబట్టి చూసేవాళ్ళు తక్కువ ఉన్నారు. అందునిమిత్తం ఏంటంటే కంటెంట్ బాగుండేలా చూసుకోండి. మీ కంటెంట్ ఏదైతే మీరు అనుకుంటున్నారో దాన్ని స్టార్ట్ చేసి దాని పేరు దాని పేరుని మీరు సెలెక్ట్ చేసుకొని మీరు స్టార్ట్ చేయండి, బాగానే ఉంటుంది. అంటే చాలా తక్కువ టైం, ఎక్కువ టైం పట్టినా సరే ఎప్పుడొకప్పుడు శాలరీ వస్తుంది. నెల నెలా వచ్చేయాలంటే మటుకు అది కొంచెం కష్టమైన పరిస్థితే. ఇదండి యూట్యూబ్లో జరిగే విషయాలు. మీరు కంటెంట్ బాగా పెట్టుకొని ఒక సెల్లో మంచి సెల్ తీసుకోండి, క్లియర్గా ఉండేది. అంటే చాలామంది కెమెరాలు గట్టా వాడతారు, అది ఉన్నవాళ్ళు మనలాగా లేని వాళ్ళు అంటే వాళ్ళు ఒక సెల్ అయితే సరిపోద్ది. అది ఇంకా ఏమన్నా యూజ్ కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి. అంటే తొందర తొందరగా చెప్పడానికి గుర్తు అయితే రావట్లేదు నాకు. అదండి. ఇంకా శాలరీ అయితే చెప్తానన్నాను కదా, ఇదిగోండి ఫస్ట్ శాలరీ ఎంత వచ్చింది అన్నది మెన్షన్ చేయకూడదంట, చాలా వీడియోలో చూసే చెప్తున్నాను నేను. ఇది నా ఫస్ట్ శాలరీ ఎప్పుడు వచ్చిందంటే ఇది లేట్గా కూడా చెప్తున్నాను, దయతో సారీ అండి మీ అందరికీ. పోయిన అంటే ఏడో నెలలో ఇరవై ఐదో తారీఖున బ్యాంకులో పడ్డాయి. అయితే నేను తీయడం లేటుగా తీసాను, మొన్న తీసాను, అంకుల్ గారికి ఇచ్చాను, తీసుకురమ్మని తెచ్చారనమాట. అయితే నేను చర్చికి వెళ్ళి సాక్ష్యం చెప్పుకున్నాక మీకు రిలీవ్ చేస్తున్నాను. దీన్ని మనం అంటే చాలామంది చెప్తారు కదా క్లియర్గా చెప్పకూడదని, ఒక దేనితోటన్నా చూపించాలని. అయితే మీకు ఈ పౌడర్ డబ్బా చూపిస్తున్నానండి. ఈ పౌడర్ డబ్బా ఒక వెయ్యి రూపాయలు అనుకోండి. ఈ ఎనిమిది కొ ఎనిమిది కొనొచ్చు. అందులో కొన్ని డబ్బులు వేస్తే అంటే ఇంకొక మూడు వందలు వేస్తే తొమ్మిది కొనొచ్చండి. అది అంత వచ్చింది నాకు శాలరీ అయితే. ఇది ఎన్ని సంవత్సరాలకి వచ్చిందంటే కరెక్ట్గా రెండు సంవత్సరాలకి నాకు ఈ శాలరీ వచ్చింది. అయితే ఈ సక్సెస్ అన్నది నిజంగా అందరూ నాకు ప్రోత్సహించారు, అంకులు అలాగే మన ఇంట్లో నాకు మెసేజ్ పెట్టేవాళ్ళు కూడా, మీరు అందరూ నా వీడియో చూడబట్టే నేను ఈ సక్సెస్ చేయగలిగాను. అయితే ఇందులో మీకు నిన్న వీడియో పెట్టాను, ఏమనంటే ఆల్రెడీ నేను ఇస్తూ ఉంటాను, అది వేరే వీడియోలో చెప్తానులేండి. మనం ఇచ్చేది ఇవ్వలేనిది అంతా ఇప్పుడు చూపించుకోవసరం లేదు కాబట్టి. ఈ ఈ శాలరీలో నేను మూడు భాగాలు అనుకున్నాను. ఈ మూడు భాగాల్లో ఒక భాగం దేవుడికి, ఒక భాగమేమో మీ అందరూ తరఫుని ఒక పేద కుటుంబానికి, అలాగే ఇంకొక భాగం వచ్చి నన్ను ప్రోత్సహించి నన్ను మానిటేషన్ అవడానికి కారణమైన ఇద్దరే ఇద్దరు, శేఖరు ప్లస్ రాజీ అండి, అంటే రమ్ రమ్య.
తను మీకు తెలుసు తను. అయితే వాళ్ళిద్దరికీ నేను ఉన్న డబ్బులతో శారీస్ కొని తర్వాత వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఈ డబ్బులతో అయితే మటుకు ఫస్ట్ టైము ఈ పని చేయాలనుకుంటున్నాను. నిజంగా నాకు నిన్న నిన్న చూసిన వీడియో మీరు నాకు ప్రోత్సహించి నేను అనుకున్నది మీరు ఆవిడకే ఇవ్వండి అని నాకు చాలామంది మెసేజ్లు పెట్టారు. ఆ మెసేజ్లు కూడా నేను మీకు చూపిస్తాను. చాలా thank you అండి.
ఇంకోండి కాదు, ఇదిగోండి.
ఇదిగోండి వీళ్ళందరూ నాకు మెసేజ్ పెట్టారు ఆ ఫ్యామిలీకి ఇమ్మని. అయితే నేను ఆ ఫ్యామిలీకి ఇవ్వాలనుకుంటున్నాను. మీ ఎదురుగానే నేను వాళ్ళకి ఫోన్పే కొడతానండి. ఇదిగోండి ఈ ఫ్యామిలీ, వాళ్ళు పాపం రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటారు. అయితే ఒక ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు అయితే నేను పంపిద్దును, కానీ కొంచెం ఎక్కువ మోతాదులో పంపాలన్న ఉద్దేశంతో నేనైతే పంపలేదు. ఫస్ట్ శాలరీ నుంచి మీ అందరి తరఫుని ఇప్పుడైతే పంపిస్తాను. మీకు పంపించిన వీడియో కూడా పెడతానండి. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా సరే ఒకవేళ హెల్ప్ చేయాలనుకుంటే తప్పనిసరిగా ఆ ఫ్యామిలీకి అయితే చెయ్యండి. ఆవిడ అస్సలు లేగలేదు పాపము. ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఆ బాబుని పక్కనున్న బాబుని ఇంకో పాప. అందుకని మీకు కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలనిపిస్తే మటుకు తప్పనిసరిగా చేయండి. ఆవిడ లైవ్లు కూడా పెడుతుందండి వీడియోలో, ఎవరైనా సపోర్ట్ చేయాలంటే చేయండి. ఇంకా నేను పంపించాను, ఆవిడ thanks కూడా పెట్టింది. యూట్యూబ్ స్టార్ట్ చేస్తేనండి ఎలా ఉంటుందంటే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంలా ఉంటుంది. చాలా భరించాలి ఇంట్లో వాళ్ళు, దాని మీదే ఉంటుంది మన మైండ్. మరి అంకుల్ ఎలా భరించారు అడుగుదాం, చెప్పు బావా.
నేను నేను భరించలేదండి. పాన్ కార్డు పోయిందని ఏడ్చింది. పాన్ కార్డు కోసం అప్పటికప్పుడు తీసుకెళ్ళి ఇంటర్నెట్లో మళ్ళీ పాన్ కార్డు చేయించాను. అప్పుడు అప్పుడు ఏడుమా అని నవ్వింది. ఇప్పుడు అంటది అంతా నేనే కష్టపడుతున్నాను, నువ్వేం చేయట్లేదు అంటది.
అసలు అన్నానా నేను ఆ మాట అన్నానా? అన్నానా? నేను అన్నానా ఆ మాట?
మరి ఆ పాన్ కార్డు అవ్వకపోతే నీకు శాలరీ పడుతుందా?
పడదలే. ఆ పాన్ కార్డు కష్టం కూడా వీడియో చేశానండి, ఓసారి వీలైతే చూడండి. అంతా నేను ఏం చేయాలి, అంకుల్ గారు నన్ను ప్రోత్సహిస్తారు. అయితే మా మా ఇద్దరికి డిఫరెన్స్ అండి, వేడే వీడియోలో చెప్తాను. నా నా అదండి. ఇంకా ఎవరికన్నా వన్ ఇయర్లో మానిటేషన్ ఎలా అవ్వాలి అన్నది ఏమన్నా మీకు అవసరమైతే యూట్యూబ్లో చెప్పకూడదంట.
వద్దమ్మా,
అందుకని నాకు మెసేజ్ పెడితే నేను మీకు ప్రత్యేకంగా చెప్తాను వన్ ఇయర్లో ఎలా మానిటేషన్ అవ్వాలా. నాకు రాజు చెప్పిన విషయాలు మీకు నేను మీకు పంచుకుంటాను.
మేము అన్నం పెట్టే.
ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా thanks అండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నన్ను సపోర్ట్ చేయండి తప్పనిసరిగా. మీకు నచ్చిన విషయాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఉంటానండి, అందరికీ బాయ్.